Welcome to News 100 Telugu TV. అయితే ఈరోజు మనము సంఘ సంస్కర్త, అల్మదద్ ఫౌండేషన్ చిరు వ్యాపారుల సంఘం గౌరవ అధ్యక్షులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, విద్యావేత్త, ఇన్స్టిట్యూట్లను నడుపుతూ విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపుతూ, అదేవిధంగా సమాజంలో రాజ్యాంగంపై అవగాహన కల్పిస్తూ బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలలో చైతన్యం నింపుతూ సంఘ సంస్కర్తగా ముందుకు సాగుతున్న ఆకుమల్ల రహీం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వము మైనార్టీలకు వ్యతిరేకంగా గతంలో నుంచి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వక్ఫ్ బోర్డు సవరణలు చేయకుండా వారి మతాలకు సంబంధించి వారి మనోభావాలను దెబ్బతీసేటువంటి కార్యక్రమాలు ఏ ప్రభుత్వాలు కూడా ఇంతవరకు చేయలేదనేది జగమెరిగిన సత్యం. అయితే కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ వస్తూ ఉంది. అయితే ఇప్పుడు రేపు పార్లమెంట్లో కూడా దీని మీద మరోసారి చర్చకు ఆమోదం తెలిపేందుకు కూడా సమాయత్తమైనట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు ఆకుమల్ల రహీం ఉన్నారు. అన్న, ముందుగా మీరు నమస్కారం అన్న.
నమస్తే.
అయితే మనం చూసినట్టయితే దాదాపు మీకు ఒక విద్యావేత్తగా, సంఘ సంస్కర్తగా, ఒక ప్రజలలో ఒక అవగాహన, చట్ట రాజ్యాంగంపై అవగాహన తెస్తూ మీరు వాళ్ళని చైతన్యవంతులు చేస్తున్నారు. సో మీరు గమనిస్తూ ఉంటారు, దాదాపు కొన్ని రోజుల నుంచి కేంద్రం తెచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సంబంధించిన సవరణలు మైనార్టీల మనోభావాలను దెబ్బతీసే విధంగా మైనార్టీలు వ్యతిరేకిస్తూ వస్తున్నారు. సో దీని మీద ఏం చెప్తారు? మీకున్న అవగాహన, పూర్తి పరిజ్ఞానం ఏంటి?
అందరికీ NEWS 100 ప్రేక్షకులకు ముందు నమస్కారాలండి. మరి ఈరోజు మా మిత్రులు దేశంలో జరుగుతున్న వక్ఫ్ సవరణ బిల్లుపై చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ బిల్లు సంబంధించి అంటే వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా అనేక ముస్లిం సంఘాలు కావచ్చు, ముస్లిం ప్రజలు కావచ్చు, వీరితో పాటు సామాజిక స్పృహ కలిగిన మేధావులు కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మరి ఈమెయిల్స్ రూపంలో ప్రభుత్వానికి, సుప్రీంకోర్టు సెక్రటరీ గారికి కూడా మెయిల్స్ పెట్టడం జరిగింది. దాదాపు దేశవ్యాప్తంగా 5 కోట్ల పైచిలుకు ఈమెయిల్స్ దీనిని వ్యతిరేకిస్తూ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంత జరిగిన తర్వాత కూడా ప్రజల ఆమోదము కానీ, ప్రజల అభిప్రాయం కానీ, వారి యొక్క ఆమోదం లేకుండానే వారికి వ్యతిరేకంగా ఒక ప్రభుత్వము చట్టం చేస్తుందంటే అది ప్రజా వ్యతిరేక చట్టంగానే భావించాలి.
మరి దీంట్లో ఒక ముస్లిం కమ్యూనిటీని టార్గెట్ చేస్తూ ముస్లిం కమ్యూనిటీ యొక్క ఆర్థిక వనరులను దెబ్బతీసే విధంగా, వారి యొక్క ఆర్థిక పరిస్థితులను బలహీనపరిచే విధంగా ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారనేది ఇది కుట్రపూరితమైన చట్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ వక్ఫ్ ఆస్తులు అనేటివి ఏదో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం వచ్చినవి కాదు. ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఈ ఆస్తులన్నీ కూడా మరి మొఘలు చక్రవర్తులు దాదాపు ఈ భారతదేశాన్ని ముస్లిం రాజులు 800 సంవత్సరాలు పరిపాలించారు. 800 సంవత్సరాల పరిపాలనలో కొన్ని దర్గాలు కావచ్చు, మసీదులు కావచ్చు, కొన్ని ముస్లిం సంస్థలకు సంబంధించి వాటి యొక్క అభివృద్ధి కొరకు, ముస్లిం ప్రజల యొక్క సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు కొన్ని కొన్ని సంస్థలకు కొంత భూమిని కేటాయించి వాటిని సాగు చేసుకుని అభివృద్ధి చేస్తూ మీరు యొక్క జీవనభృతిగా మీరు కొనసాగించుకోండి అని ఆ రోజు వారు రాసి ఇచ్చిన ఆస్తులు వక్ఫ్ ఆస్తులు. ఇది ఏ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కాదు, ఏ పార్టీకో సంబంధించిన ఆస్తులు మర్యాద కాదు. ఇది కేవలము ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన ఆస్తులు. రెండో అంశం వచ్చేసి మరి మొఘలు చక్రవర్తుల పరిపాలన అయిపోయిన తర్వాత దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినారు. ఈ 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఏ మత సంస్థకు సంబంధించిన ఆస్తులను వాళ్ళు ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయలేదు, వాటి మీద వాళ్ళు చర్యలు చేపట్టలేదు. ముస్లింల ఆస్తులు ముస్లింలు, హిందువులకు సంబంధించిన ఆస్తులు హిందువులు, క్రిస్టియన్కి సంబంధించిన ఆస్తులు క్రిస్టియన్లను వారు వారి అభివృద్ధి కొరకు, వారి యొక్క సంక్షేమం కొరకు, వారి యొక్క కమ్యూనిటీ డెవలప్మెంట్ కొరకు ఉపయోగించుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడ కూడా ఏ సంస్థకు కూడా డిస్టర్బ్ అనేది చేయలేదు. మరి ఇప్పుడు వచ్చిన ఈ బీజేపీ గవర్నమెంటు ప్రత్యేకంగా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ముస్లింలను టార్గెట్ చేస్తూ వారి ఆర్థిక వనరులను దెబ్బతీయాలి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను బలహీనపరచాలనే ఒకే ఒక దురుద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. మరి విశ్లేషకులు చాలామంది చెప్తున్నారు, దేశంలోనే అత్యధిక ముస్లిం ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు భారతదేశంలో ఉన్నాయి. మొట్టమొదటిగా వచ్చేసి రైల్వే శాఖకు ఉన్నాయి, రెండోది వక్ఫ్ బోర్డు ఆస్తులకే ఉన్నాయి. అంత పెద్ద ఆస్తులు, అన్ని లక్షల ఎకరాల ఆస్తులు కలిగిన ఏకైక సంస్థ భారతదేశంలో ఒక వక్ఫ్ సంస్థ. ఈ వక్ఫ్ బోర్డు సంస్థ అనేది సెంట్రల్కు సంబంధించి సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ అనే ఒక సంస్థ ఉంది. అదేవిధంగానే ప్రతి స్టేట్కు కూడా స్టేట్ వక్ఫ్ బోర్డు కమిటీ అనేది ఉంటుంది. ఈ విధంగా కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీలలో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కమిటీలో అభివృద్ధి కొరకు డైరెక్టర్లుగా నియమిస్తూ, చైర్మన్గా నియమిస్తూ వక్ఫ్ ఆస్తులను కాపాడుకుంటూ వచ్చిన ఆదాయాన్ని ముస్లింల సంక్షేమం కొరకు, ముస్లింల అభివృద్ధి కొరకు వాడాలనేదే ఈ ముస్లిం వక్ఫ్ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఆ బోర్డును ఏర్పాటు చేశారు. ఆ బోర్డుకి ఆస్తులని మా ముస్లిం పెద్దలు దానం చేసిన ఆస్తులు.
మరి ఈ బోర్డు సవరణ చేయడం వల్ల ముస్లింలకు ఎలాంటి నష్టం కలుగుతుంది?
ఈ బోర్డు సవరణలో ముఖ్యంగా ఒక 3 పాయింట్లు మాకు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. మొదటి పాయింట్ వచ్చేసి ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన డైరెక్టర్స్ మెంబర్స్లలో, అభివృద్ధికి సంబంధించిన డైరెక్ట్ సభ్యులలో ముస్లింలకు వ్యక్తులకే కాకుండా ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను కూడా ఆ బోర్డు మెంబర్లుగా, డైరెక్టర్లుగా నియమించాలని వాళ్ళ యొక్క తీర్మానం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఏ విధంగా అయితే హిందూ ధర్మానికి సంబంధించిన ధర్మాదాయ శాఖకు సంబంధించిన ఆస్తులకు సంబంధించి వాళ్ళకి బోర్డులు ఉన్నాయి, వాళ్ళకి సపరేట్ ఒక వ్యవస్థ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్తో కూడిన ఒక కమిషనర్ ఉంది. వాటికి సంరక్షించడానికి, వాటికి అభివృద్ధికి, వాటి యొక్క మొత్తము పని చేయడానికి వ్యవస్థ పనిచేస్తూ ఉంది సక్రమంగా. మరి ఎక్కడ కూడా ఏ ముస్లిం వ్యక్తిని కానీ, ఏ క్రిస్టియన్ వ్యక్తిని కానీ, ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎక్కడ కూడా పెట్టలేదు, ఎవరు పెట్టమని కూడా అడగలేదు. రెండోది, క్రిస్టియన్ సంబంధించిన ఆస్తులు కూడా ఉన్నాయి ఈ దేశంలో. ఎందుకంటే వారు కూడా 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు వారి ఆస్తులు కూడా వాళ్ళు కొన్ని ఆస్తులను రాసి పెట్టారు. మరి ఎక్కడ కూడా ఏ క్రిస్టియన్కి సంబంధించిన ఆస్తులలో, వాళ్ళకి సంబంధించిన బోర్డులలో, వాళ్ళకి సంబంధించిన వ్యవస్థల యొక్క సభ్యులలో ఎప్పుడు కూడా ముస్లింలను కానీ హిందువులను కానీ చేర్చాలని ఎక్కడ కూడా ప్రతిపాదన రాలేదు, ఎక్కడ కూడా జరగలేదు. మరి ఇప్పుడు ఇచ్చిన ఈ ప్రభుత్వము కేవలం ముస్లిం ఆస్తుల మీద మాత్రమే హిందువులు ఉండాలి, ముస్లింలు ఉండాలి, ఇతర మత సంస్థల వాళ్ళు కూడా ఉండాలనే యొక్క దురుద్దేశము మరి కారణమేమో వారే చెప్పాలి మాకు. ఏ మతాలకు సంబంధించిన వ్యవస్థలలో ఆ మతానికి సంబంధించిన వారే ఉండాలనేదే రాజ్యాంగం స్పష్టంగా ఉంది. సెక్షన్ 21లో ఏ మతాలకు ఆ మతాలు స్వచ్ఛందంగా వారు పాలించుకోవాలి, స్వచ్ఛందంగా వారి యొక్క ఆస్తులను కాపాడుకోవాలి, స్వచ్ఛందంగా వారి యొక్క జీవన విధానం కొనసాగించాలని రాజ్యాంగంలో స్పష్టంగా రాసుకున్నాం. ఏ మత సంస్థలకు సంబంధించి ఎక్కడ కూడా ఎవరు కూడా తల దూర్చకూడదని రాసుకున్నాం రాజ్యాంగంలో.
రాజ్యాంగం.
మరి రాసుకున్నప్పటికీ ఈరోజు రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘిస్తూ ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయాన్ని యావత్ భారతదేశ ముస్లిం సమాజమే కాదు, సామాజిక స్పృహ కలిగిన ప్రతి హిందువు కూడా, ప్రతి క్రిస్టియన్ కూడా, ప్రతి బుద్ధు, జైను అందరూ మతాలకు సంబంధించిన మేధావులందరూ కూడా ఈరోజు వక్ఫ్ బోర్డు ఈ సవరణ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ప్రజల అభీష్టం మేరకు ఏ చట్టమైనా తీసుకొస్తే ప్రజలు దాన్ని ఆక్షేపిస్తారు, అభినందిస్తారు. ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా మీరు తీసుకొస్తున్న ఈ చట్టాన్ని, దుర్మార్గమైన చట్టాన్ని మీరు వెంటబడి ఉపసంహరించుకుంటే భవిష్యత్తులో ముస్లింలు కూడా మీ యొక్క పార్టీకి ఏదన్నా అంతో ఇంతో ఓట్లు వేయగలుగుతారు. లేదా భవిష్యత్తులో టోటల్ ముస్లిం సామాజిక వర్గం అంతా కూడా మీ పార్టీలకు వ్యతిరేకంగా రేపు ఓటు వేసే అవకాశం ఉంది. కాబట్టి మరొకసారి మీరు మీ ప్రభుత్వము పునరాలోచించాలి. అంతేకాకుండా ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న ఇతర పార్టీల నాయకులు కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఇక్కడ ఉన్నది మన జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు మన ఆంధ్రప్రదేశ్లో, మరి ఈ పార్టీ అధినాయకులు కూడా మేము విన్నవించుకుంటున్నాం. మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో కావచ్చు, మీ ఎన్నికల ప్రచారంలో కావచ్చు, ముస్లింలకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. మేము బీజేపీతో అనుబంధం ఉన్నప్పటికీ మన రాష్ట్రంలో ముస్లింలకు ఎటువంటి నష్టం జరగకుండా మేము కాపాడుకుంటాం, మీకు అండగా మేము ఉంటాం, మీ ఆస్తులకు మేము అండగా ఉంటాం, మీ రిజర్వేషన్లు ఎక్కడ తొలగకుండా మేము మీకు హామీ ఇస్తున్నామని గట్టిగా ఆ రోజు హామీ ఇచ్చినందుకే మా ముస్లిం సామాజిక ఓట్లు బీజేపీతో మీరు అనుబంధం ఉన్నప్పటికీ కూడా మీకు ఓట్లు వేసినాం, మిమ్మల్ని అధిష్టానంలో కూర్చోబెట్టినాం. మరి మీరు ఒకసారి గుర్తించండి, ముస్లిం మనోభావాలు దెబ్బ తినకముందే మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లును ఉపసంహరించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని మన రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకు కూడా మా ముస్లిం సామాజిక వర్గం తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
అంటే మీరు చెప్పింది చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం ఒక పూర్తి బాధ్యతలు ఉన్నాయి. మైనార్టీలకు కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలి, కేంద్రంతో మాట్లాడి చర్చించాలి. మన రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంకు సపోర్ట్ చేయడం వల్లనే ప్రభుత్వం నిలబడింది అనే విషయం అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఇక్కడ మనం ఇంకో అంశాన్ని గమనించాలి. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం సంబంధించిన నేడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, కొంతమంది మేధావులు కావచ్చు, ఇప్పుడు ఎందుకు ఈ అంశంపై బయటికి రావడం లేదు, ఈ అంశంపై ఎవరు మాట్లాడడం లేదు, ఈ అంశంపై ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మైనార్టీలకు సంబంధించి మద్దతు ఎందుకు తెలపడం లేదు? అంటే కేవలం వైసీపీ కాదు, చాలా వరకు కూడా అన్ని పార్టీలు ఏకతాటి రావాల్సిన అవసరం ఉందంటారా?
అన్ని రాజకీయ పార్టీల అధినేతలు ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ గత ప్రభుత్వం 5 సంవత్సరాలలో వైసీపీ జగన్ నాయకత్వంలో ప్రభుత్వంలో మరి వారు కూడా అప్పుడు హామీలు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో కూడా దీని మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అమలులో వచ్చేసరికి చాలా వెనుకబడినారు, దానికి మేము ఒప్పుకుంటున్నాం. అంటే ఎక్కడైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో మన ఆంధ్రప్రదేశ్ నందు ఆ ఆస్తులను ఐడెంటిఫై చేసి ఆ సర్వేర్లతో సర్వే చేపించి వాటన్నిటిని ఆన్లైన్లో ఎక్కించే బాధ్యత జగన్ ప్రభుత్వం తీసుకుంది. ఆ దిశగా ముందుకు అడుగులేసింది. దాదాపు 90% వక్ఫ్ ఆస్తులు అన్నిటి కూడా జగన్ ప్రభుత్వంలోనే ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. ఆన్లైన్లో ఎక్కిన తర్వాతనే ఈ అమ్మడాలు కొనడాలు నిషేధము అని తెలిసి చాలామంది కొనడానికి ముందుకు రాకుండా ఆపుదల అయినా జరిగింది. అది జగన్ గారు చేసిన ఒక మంచి పనిగా మేము అభిమానిస్తాం. మరి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి మరి జగన్ ప్రభుత్వము, జగన్ సంబంధించిన వైసీపీ పార్టీ ఎంపీలు ఏమైనా సపోర్ట్ చేస్తున్నాయని మీరు అడుగుతున్నారు. మరి గతంలోనే మా ముస్లిం పెద్దలు, ముస్లిం సంఘాల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు పార్లమెంటులో ఈ చట్టానికి టోటల్గా మేము వ్యతిరేకిస్తున్నామని వారు తీర్మానం చేయడం జరిగింది. ఖచ్చితంగా వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకంగా ఓటేస్తామని కూడా ముస్లిం సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. రేపు జరిగే ఓటింగ్లో కూడా మేము విశ్వసిస్తున్నాము, నమ్ముతున్నాము జగన్మోహన్ రెడ్డి గారు నా మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటారని. మరి వారి ఎంపీలందరూ కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఓటేస్తారని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మేము చెప్పినట్టుగా వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించి సవరణ జరగకుండా దాన్ని పూర్తి స్థాయిలో అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు కావచ్చు, పార్టీలు అన్నీ కూడా వ్యతిరేకించినప్పుడు ఈ బిల్లు ఆమోదం కాకుండా నిలుపుదల చేస్తే మంచిదే. ఒకవేళ బిల్లు ఆమోదం అయినట్లయితే తదుపరి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, మైనార్టీల పరిస్థితి ఎలా ఉండబోతుంది?
వారికి ఇప్పుడున్న పార్లమెంట్లో పార్లమెంటు సభ్యుల యొక్క సంఖ్యాబలంగా చూసుకుంటే మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిలబడింది అంటే దానికి ముఖ్య కారణము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టీడీపీ మరియు జనసేన ఎంపీలు, అదేవిధంగానే బీహార్ రాష్ట్రంలోని నితీష్ కుమార్ గారి ఎంపీలతో బలంతోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వము నిలబడింది అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. మరి బీహారు ముఖ్యమంత్రి గారు నితీష్ కుమార్ గారికి కూడా అక్కడున్న మా ముస్లిం ప్రజా సంఘాలు కావచ్చు, ముస్లిం నాయకులు కావచ్చు అక్కడ విన్నవించుకున్నారు. మరి ఇక్కడున్న మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా మా ప్రజా సంఘాల నాయకులు, ముస్లిం నాయకులు కూడా వారికి విన్నపించుకోవడం జరిగింది. మీరు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీరు ఓటు వేయండి, దీన్ని తిరస్కరించండి అన్నాం. ఒకవేళ బీహార్ సంబంధించిన ఎంపీలు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టోటల్ ఎంపీలు అందరము వైసీపీ పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇలా అందరు ఎంపీలకిన రేపు పార్లమెంట్లో పెట్టే బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తే ఖచ్చితంగా ఆ బిల్లు వీగిపోతుంది, ఫెయిల్ అవుతుంది, తిరస్కరణకు గురవుతుంది. కాబట్టి ముస్లిం సామాజిక వర్గము ఎల్లకాలము ఈ పార్టీలు, ఏ పార్టీల నాయకులైతే ఎంపీలు అయితే మాకు అనుకూలంగా వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఓటేసి ముస్లిం సామాజిక వర్గానికి అండగా నిలుస్తారో భవిష్యత్తులో మా ముస్లిం సామాజిక వర్గం ఖచ్చితంగా వారిని గుర్తుంచుకుంటుంది. ఆ పార్టీ అధినేతలకు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు, మీరు ఏ ఎలక్షన్లలో కూడా మా ముస్లిం సామాజిక వర్గం మీకు ఏకధాటిగా వన్ సైడ్గా మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు.
అన్న, ఇక్కడ ఒక విషయం మనం మాట్లాడుకుంటే, ఒకవేళ ఈ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ సవరణకు సంబంధించి ఈ వక్ఫ్ బోర్డులు బిల్లులో ఈ బోర్డుకు సంబంధించి సభ్యులను కేవలం మైనార్టీలనే కాకుండా ఇతర అన్ని మతస్థులకు సంబంధించి హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, జైనులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, what every one అంటే ఎవరైనా సరే ఇతర మైనార్టీకి సంబంధించి ఇతరులను కూడా మీ బోర్డులో సభ్యులుగా చేర్చుకుంటే మీరు దాన్ని ఆమోదం చేస్తారా, ఆమోదిస్తారా దాన్ని?
ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని అదే. ఈ సవరణ చట్టంలో ఒక పాయింట్ వాళ్ళు ఏం పెట్టారంటే, ముస్లిం వక్ఫ్ బోర్డు నందు సభ్యులుగా ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను కూడా చేర్చాలనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మేము రాజ్యాంగంలో సెక్షన్ 21లో స్పష్టంగా ఏ మతాలు ఆ మతాలు వారు జీవించాలి, వారి యొక్క విశ్వాసాలు, వారి యొక్క భక్తి, వారి యొక్క నమ్మకాలతో వాళ్ళు జీవించాలి అని స్పష్టంగా మనం రాసుకున్నాం. ఎందుకంటే మన భారతదేశం విభిన్న మతాలు, విభిన్న కులాలు, జాతులతో కలిసి ఒక ఐకమత్యంతో కలిసి జీవిస్తున్న ఒక గొప్ప దేశం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశం మాత్రమే.
అవును, భిన్నత్వంలో ఏకత్వం.
భిన్నత్వంలో ఏకత్వం భారతదేశానికి అంత గొప్ప ఔన్నత్యం ఉన్న గొప్ప దేశానికి నమూనా.
అవును, మన భారతదేశమే ప్రపంచంలో గొప్ప దేశం. అవును,
ఏ దేశాలలో కూడా ఎలాంటి స్వేచ్ఛ వాతావరణం లేదు.
లేదు వాస్తవం
అందుకే మా యొక్క అభిప్రాయం ఏమంటే, హిందువులకు సంబంధించిన ఈ హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన బోర్డు మెంబర్లుగా హిందువులను పెట్టాలి. క్రిస్టియన్కు సంబంధించిన ఆస్తులలో క్రిస్టియన్ సంబంధించిన బోర్డులలో క్రిస్టియన్ సోదరులను పెట్టాలి. ముస్లింలకు సంబంధించిన ఆస్తుల బోర్డులలో ముస్లిం వ్యక్తులనే పెట్టాలి. ఇతర మతస్థులను పెట్టడం వలన జరిగే నష్టం ఏమిటి అంటే, ఇతర మతస్థులకు గురించి ఏ మతానికి సంబంధించిన విశ్వాసాలు, నమ్మకాలు వారి మతాల వారికే అర్థమవుతాయి, తెలుస్తాయి, ఆచరిస్తారు.
తెలుస్తుంది.
ఇతర మతాల వారు ఆ మతంలో పోయి వారి మతాల గురించి తెలియక వాళ్ళ నిర్ణయాల వలన వాళ్ళలో ఒక ఐక్యత దెబ్బతిని మత కలహాలు, మత విద్వేషాలు రేకెత్తించడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఏ మతాలు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినాక 75 సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వారి పాలనలో కావచ్చు, మొఘలు చక్రవర్తుల పాలనలో కావచ్చు, అప్పుడు కూడా హిందూ దేవాలయాలు ఉన్నాయి, అప్పుడు కూడా హిందూ సంస్థలు ఉన్నాయి, దేవాదాయ ఆస్తులు ఉన్నాయి. అక్కడ ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఏ రోజు కూడా ఈ మత సంస్థలకు సంబంధించి ఎక్కడ కూడా ఏ ప్రభుత్వము చర్యలు చేపట్టలేదు, దాంట్లో తల దూర్చలేదు.
జోక్యం చేసుకో
ఇప్పుడు కేవలము హిందువుల యొక్క భావజాలాన్ని మన ముస్లింల మీద రుద్ది ముస్లింల యొక్క కమ్యూనిటీ అంటే జాతిని టార్గెట్ చేస్తూ, కేవలము ముస్లింలనే టార్గెట్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టాలా, వాళ్ళను ఆర్థిక వనరులను దెబ్బతీయాలా, వాళ్ళ ఆర్థిక అసమానతలను వాళ్ళను బాగా క్షీణింప చేయాలా అనే ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క చట్టం తీసుకొస్తున్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిజంగా వారు ముస్లింల మీద ప్రేమ ఉండి ముస్లింల సంక్షేమం, ముస్లింల అభివృద్ధి వారు నిజంగా ఆకాంక్షిస్తూ ఉంటే మరి ఈ దేశంలో ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్ని దుర్ఘటనలు జరిగినాయి, ఎన్ని సంఘటనలు జరిగినాయి, మరి దీనికి ఎవరు జవాబుదారి? కాబట్టి ఏ మతాలకు సంబంధించిన వారు ఆ మతాల వారే పూజించుకునేటట్లు విశ్వసించుకునే వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగించాలి.
ఇతర మతాలలో ఎవరు కూడా జోక్యం, బలవంతపు జోక్యం చేయకూడదని మన రాజ్యాంగంలో రాసుకున్నాం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ ఆ చట్టాన్ని ప్రకారంగా ఎవరి మతాలలో వారి మతాల వారు వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క సంక్షేమం కొరకు వారి బోర్డులలో మెంబర్లుగా ఉంటేనే ఈ దేశము బాగుంటుంది, ఐక్యతతో ఉంటుంది అనేది మా అభిప్రాయం.
సో చాలా ధన్యవాదాలు మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు. సో ఇది ఆకుమల్ల రహీం గారు చెప్తున్నారు. అయితే గతంలో ఎప్పుడు కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి విధంగా ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకోలేదు. జనాదరణ అంటే ప్రజలు ఎవరైతే ఆమోదం తెలుపారో, ఏదైతే చట్టాలను తెచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ప్రజలు ఆమోదించారో అలాంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేయడానికి, అమలు చేయడానికి కూడా ఏ ప్రభుత్వం చేయలేదని. కానీ ఇప్పుడు నేడు మాత్రం రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, రాజ్యాంగానికి విరుద్ధంగా మైనార్టీలను టార్గెట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి పార్టీ, ప్రతి ఒక్క ఎంపీలు కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలంటూ భవిష్యత్తు తరాలను మైనార్టీలకు సంబంధించిన మనోభావాలను కాపాడాలని, భవిష్యత్తులో పార్టీల మీద ఉన్నటువంటి మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉండేటువంటి గౌరవాన్ని మరోసారి నిలుపుదల చేసి వారి మీద ఉండేటువంటి గౌరవాన్ని మరోసారి రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని కూడా ఆకుమల్ల రహీం తెలియజేస్తున్నారు. మరో వారం మరో అంశంతో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు. నమస్కారం. నమస్కారం.